ఒక భక్తుడు రమణ మహర్షిని ఇలా అడిగాడు, స్వామి, నేను ఉపవాసాలు చేస్తూ ఉంటాను. విచార సంగ్రహం అనే పుస్తకంలో దేహపోషణ చేస్తూ వేదాంత విచారం చేసేవాడు మొసలిని నమ్మి నదిని దాట చూసినట్టు అని ఉంది. అంటే ఏమిటి స్వామి అని. మహర్షి ఇలా సెలవిచ్చారు, అట్లా రాశారని అన్నం తినవద్దు, నీళ్లు తాగవద్దు అని అర్థం కాదు. శరీరానికి ఉపద్రవం చేసేటట్లు ఉపవాసాలు కానీ ఇంకేమీ కానీ చెయ్యకుండా మితంగా భోంచేసి ధ్యాననిష్టకి భంగం లేకుండా సంప్రాప్తమైన ఆహారం తీసుకుని లక్ష్యమంతా దైవం మీద ఉంచుకుని ధ్యానం చేయమని అర్థం అంటూ బదులిచ్చారు రమణ మహర్షి.